అంతవరకు డిఈలు రండి. మూడు కన్సర్న్ రమ్మని కనుపూరు కాలువ, సర్వేపల్లి, కోటపాలెం వస్తారు. నేను చెప్పేసి ఎస్సీకి చెప్పండి, ఆయనే తీసుకొచ్చేస్తాడు. అందరికి ఫోన్ చేయమండి. పాయింట్ ఫైవ్ అంటే అంతా ఇచ్చుకోవాలా. అక్కడ మనం కండలేరులో తాగునీళ్ళు వదిలిపెట్టి నిర్దాక్షిణ్యంగా బియాండ్ ఐఏబి ఐఏబి డెసిషన్ తర్వాత ఎవ్వరు చెప్పి ఫోర్కాస్ట్ లేదు. పడితే ఏదన్నా చెరువుల్లో ఎంతో కొంత నీళ్లు ఉండి నేల తడిచి గ్రౌండ్ వాటర్ పరిస్థితి కండిషన్ బాగాలేదు కదా. టెన్ థౌజండ్ కష్టం.
మనము మూడు లక్షల ఇరవై వేల ఎకరాలు ఆయకట్టుకి పంటకి నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించాం. అయితే పరిస్థితులు ఎక్కడ మనకి వర్షాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసింది కూడా నామినల్గా వర్షాలు వచ్చినాయి. దానివల్ల ఇరిగేషన్కి అడిషనల్ వాటర్ ఎక్కడ రాలేదు. సో ఇటువంటి సిచ్యువేషన్లో మనము ఒక టీఎంసీ పదివేల ఎకరాలు పండించడమే కష్టమయ్యే పరిస్థితి. ఎందుకంటే కరువు, తీవ్రమైన కరువు పరిస్థితులు. దాంట్లో మనము ఒక టీఎంసీ పదివేల ఎకరాలు పండించేవాళ్ళం. ఈ రోజున్న సిచ్యువేషన్ తొమ్మిది వేల ఎకరాలు, తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు పండటమే కష్టం. అందుకని రైతు సోదరులందరూ ఇప్పుడు మాకేమో నీళ్ళు ఎక్కువ ఇవ్వాలని ఉంటుంది, కానీ నీటి తాగునీటి కొరత వచ్చే పరిస్థితి ఉంది. రేపు వచ్చే సంవత్సరం రెండు వేల పంతొమ్మిది జూన్ జూలైలో వర్షాలు వచ్చేంత వరకు త్రాగునీటికి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లా ప్రజానీకానికి ముందు త్రాగునీరు చూసుకోవాలా, తర్వాత సాగునీరు చూసుకోవాలా. దాంట్లో మేము ఎక్కడ రాజీ పడం. ఈ సంవత్సరం నలభై ఎనిమిది టీఎంసీలు కృష్ణా నీళ్లు తెచ్చామంటే అది ఇరవై సంవత్సరాల చరిత్ర. అయితే దురదృష్టం పెన్నా డెల్టాలో వర్షం పడకుండా పోవటం, పెన్నా పరివాహక ప్రాంతంలో వర్షాలు పడకుండా పోవటం. ఇటువంటి సందర్భంలో అందరూ రైతులు మీకు కేటాయించిన ఆయకట్టుకే అంతవరకే పరిమితం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోమంటున్నాం. లేకపోతే మీరు పెట్టుబడులు పెట్టి పొలాలు ఎండిపోయిన తర్వాత రైతాంగం నష్టపడే పరిస్థితి రాకూడదు అని చెప్పేసి మేము సమీక్ష చేస్తున్నాం. అందరూ నీటి సంఘాల అధ్యక్షులు కానీ, irrigation department, L C T department, revenue department అందరూ కోఆర్డినేట్ చేసుకొని సహకరించుకొని సమస్య లేకుండా రైతులకి నీరు అందించాల్సిన అవసరం ఉంది. ఆ వైపు చర్యలు తీసుకుంటున్నాం. నీటిపారుదలతో పాటు సోమశిలలో ప్లస్ కండలేరులో, కనుపూరు కాలువలో మిగతా పెండింగ్ ఇష్యూస్, ఆన్గోయింగ్ వర్క్స్, ఎక్కడ పెండింగ్ క్లియరెన్సెస్, ఫారెస్ట్ క్లియరెన్సెస్, వీటన్నిటిని కూడా సమీక్షించడం జరిగింది.